కలియుగ వైకుంఠం తిరుమల భక్తి పవిత్రతకు ప్రతీక. కానీ ఇటీవల బయటపడుతున్న కుంభకోణాలు ఆలయ పవిత్రతను అపహాస్యం చేస్తున్నాయి. లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వ్యవహారం దేశమంతా దుమారం రేపటం ఇంకా మరవకముందే ఇప్పుడు మరో భారీ మోసం వెలుగులోకి వచ్చింది. దాతలు విశిష్ట వ్యక్తులకు ఇచ్చే పట్టు శాలువాల కొనుగోలులో సాగుతున్న అక్రమాలు టీటీడీ పాలనా వ్యవస్థలోని లోపాలను బట్టబయలు చేశాయి. పట్టు పేరుతో పాలిస్టర్ వస్త్రాలు అంటగట్టి సాగిన ఈ దందా తిరుమలలో వేలుకునున్న అవినీతికి సాక్ష్యంగా నిలుస్తుంది. ఇంతకీ తిరుమలేశ్వరి చెంత ఏం జరుగుతుంది? ఇంకెన్ని స్కాములు బయటకొస్తాయి? Let's watch the story.
తిరుమలలో వరుసగా బయటపడుతున్న స్కాములపై భక్తులు తీవ్ర ఆందోళన, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పవిత్ర పుణ్యక్షేత్రంలో ఇలాంటి అవినీతి కుంభకోణాలు వెలుగులోకి రావడంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు విషయానికొస్తే శ్రీవారి దర్శనానికి వచ్చే ప్రముఖులు, విరాళాలిచ్చే దాతలను రంగనాయకుల మండపాలలో వేదాశీర్వచనం చేసి పట్టు శాలువాతో సత్కరించడం తిరుమల సాంప్రదాయం. ఈ శాలువాను శ్రీవారి ఆశీస్సుగా భావిస్తారు. నిబంధనల ప్రకారం ఇవి స్వచ్ఛమైన మల్బారీ పట్టుతో నిర్దేశిత బరువు, కొలతలతో ఉండాలి. వాటిపై ఓం నమో వెంకటేశాయ అనే అక్షరాలు, శంకుచక్ర నామాలు ఉండాలి. కానీ TTD board chairman BR Naidu ఆదేశాలతో విజిలెన్స్ అధికారులు చేసిన ఆకస్మిక తనిఖీల్లో షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. 2015 నుంచి టెండర్ దక్కించుకున్న నగరికి చెందిన విఆర్ఎస్ ఎక్స్పోర్ట్ సంస్థ పదేళ్లుగా టీటీడీని, భక్తులను మోసం చేస్తోందని తేలింది. అసలైన పట్టుకు బదులు 100% పాలిస్టర్ దారంతో తయారు చేసిన నకిలీ శాలువాలను సరఫరా చేసింది. మార్కెట్లో 350 నుంచి 400 రూపాయలకు విలువైన పాలిస్టర్ శాలువాను టీటీడీకి 1389 రూపాయలకు అమ్మింది. అంటే ఒక్కో శాలువాపై 1000 రూపాయలకు పైగా అదనపు లాభం. ఇలా ఏటా కోట్ల రూపాయలు కొల్లగొట్టింది. పదేళ్లలో 1,00,000 శాలువాలు కొన్న టీటీడీ ఎంత నష్టపోయిందో ఊహించండి. ఇది కేవలం వ్యాపార మోసం కాదు, దేవుడి సొమ్మును దోచుకోవటమే. ఈ కుంభకోణం కాంట్రాక్టర్ మోసం మాత్రమే కాదు, టీటీడీ అధికారుల నిర్లక్ష్యానికి అద్దం పడుతోంది. చేతితో తాకితే పాలిస్టరా పట్టా అనేది సాధారణ కార్మికుడికి కూడా తెలుస్తుంది. మరి పదేళ్లుగా అధికారులు ఎందుకు గుర్తించలేదు? గతంలో కాంచీపురం ల్యాబ్లో చేసిన పరీక్షలు శాలువాలు నాణ్యమైనవని చూపాయి. కానీ ఇప్పుడు Bengaluru Dharmavaram central silk board ల్యాబ్లో పరీక్షిస్తే పక్కా పాలిస్టర్ అని తేలింది. అప్పుడు నమూనాలు మార్చేశారా లేక ల్యాబ్ అధికారులతో కుమ్మక్కయ్యారా? ఇప్పుడివే అనుమానాలు బలపడుతున్నాయి.
తిరుమలలో ఇటీవల పరిణామాలు భక్తుల్లో అభద్రతాభావం కలిగిస్తున్నాయి. లడ్డూల్లో జంతు కొవ్వు నెయ్యి ఆరోపణలు, పరకామణిలో చోరీలు, ఇప్పుడు శాలువాల మోసం, ఇవన్నీ వ్యవస్థలో పాతుకుపోయిన అవినీతిని చూపిస్తున్నాయి. ఈ ఘటనలు చూస్తుంటే తిరుమల పాలన పవిత్రత కంటే అవినీతికి ప్రాధాన్యత ఇస్తోందా అనిపిస్తోంది. ప్రస్తుత టీటీడీ పాలక మండలి ఏసీబీ విచారణకు కోరటం మంచి పరిణామం. కానీ విచారణతో ఆగకూడదు. కాంట్రాక్టర్లు, వారికి సహకరించిన అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలి. తిరుమల అంటే కోట్ల మంది విశ్వాస కేంద్రం. పారదర్శకత, జవాబుదారీతనం లేకుంటే భక్తుల విశ్వాసం సడలిపోతోంది. తక్షణమే టీటీడీలో ప్రక్షాళన అవసరమనే డిమాండ్స్ వినిపిస్తున్నాయి. స్వామి వెంకన్న, నీ పవిత్రతను నువ్వే కాపాడాలి, నీ ఆలయాన్ని నువ్వే కాపాడాలి, మా విశ్వాసాన్ని కూడా నువ్వే కాపాడాలి స్వామి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.